సిర్పూర్ టీ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికులకు గత 7 నెలలుగా జీతాలు అందకపోవడంతో నానా అవస్థలు పడుతున్నారు కార్మికులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు 7 నెలలుగా జీతాలు లేక అర్ధాకలితో వారి కుటుంబాలను నెట్టుకొస్తున్నారు. పశువులు, పందులు, కుక్కలు మృతి చెందిన గ్రామాల్లో డ్రైనేజీలు నిండిన ఇళ్ల ముందు చెత్త పేరుకుపోయిన పారిశుద్ధ కార్మికులు నానా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తున్నారు. అయినా ప్రభుత్వం కానీ సంబంధిత అధికారులు కానీ పట్టించుకునే నాదులే కరువయ్యారని పారిశుద్ధ కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, సంబంధిత అధికారులు స్పందించి 7 నెలల పారిశుద్ధ కార్మికుల జీతాలు ఇప్పించాలని పారిశుద్ధ కార్మికులు కోరుతున్నారు.
సారు, సిర్పూర్లో గ్రామ పంచాయతీలో సఫాయిలో పనిచేస్తున్నాం. మాకు 8 నెలల నుంచి జీతాలు వత్తలేవు. దయచేసి జీతాలు ఇప్పియండి పెద్ద సార్లు. డబ్బులు లేవు, మాకు కష్టం అవుతుంది. జీతాలు లేవు, అది ఖాతాలు ఇత్తలేరు. జ్వరాలు వస్తున్నాయి నా భార్యకు నాకు. అది డబ్బులు లేవు, చేతిలో డబ్బులు లేవు. అధికారులు జీతాలు 8 నెలలు ఇప్పియాలి పెద్ద సారు.
సార్.
నేను సిర్పూర్టి గ్రామ పంచాయతీలో డ్రైవర్గా, గంట బండి డ్రైవర్గా పనిచేస్తున్నాను. మాకు 7వ నెలలు కంప్లీట్ అయ్యి 8వ నెల నడుస్తున్నది. జీతాలు లేక బాగా ఇబ్బందిలో ఉన్నాం. మా బడి పిల్లగాళ్ళు ఫీజు వెళ్తలేవు. మనకు తిండికి ఇబ్బంది అవుతుంది. ఒక్క రూపాయి అడిగితే మనకు ఒక్క రూపాయి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. మొత్తం ఊరంతా తిరుగుతున్నాం మనం. మా పని అయితే గ్రామ పంచాయతీ మా ఆఫీసర్లు అయితే పని తీసుకుంటున్నారు, కానీ మనకు ఏ ఎవరు చూసేటోళ్ళు లేరు. ఎంత చేసినా మనకు ఇంత కలెక్టర్ దగ్గర పోయినా, మీ దగ్గర లెటర్లు ఇచ్చినా, అన్ని ఇచ్చినా మాకు ఇబ్బంది ఉన్నది సార్. మనకు దయచేసి మా లేబర్కి, మా డ్రైవర్లకు, అందరికీ, మా వర్కర్లకు మనకు ఏదైనా న్యాయం చేయాలి సార్. మీకు దండం పెట్టి మనకు డబ్బులు, మా జీతాలు ఇప్పించినట్టు మీరు చూడండి సార్. ఇంకా ఏంటంటే మనకు కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు బాగా ఆశ పట్టి ఉన్నది, మనకు జీతాలు వస్తాయని మనకు ఆలోచిస్తున్నాం. ఇంకేందంటే ప్రభుత్వం ఎలాంటి మనకు ఏం సాయం ఇప్పటిదాకా లేదు. మా మినిస్టర్, మా ఇన్ఛార్జ్ మినిస్టర్ మనకు సీతక్క కూడా మనకు హామీ ఇచ్చారు, కానీ ఇప్పటిదాకా ఏమీ మనకు ఫలితం లేదు. కావున మనం మా మినిస్టర్ సీతక్క కూడా మనం మా గ్రామ పంచాయతీ నుంచి, సిర్పుట్టి గ్రామ పంచాయతీ నుంచి ఏదైనా మనకు మా జీతాల గురించి మాట్లాడాలని, మా డబ్బుల గురించి, మా పిల్లగాళ్ళకు జ్వరాలు గిరాలు, వర్షాకాలం ఇప్పుడు మనం ఏం చూడకుండానే మనం అన్ని చెత్తలు గిత్తలు అన్ని ఎక్కడిదక్కడ మనం లేపి మనం సిర్పూర్ని బాగు చేస్తున్నాం. మా మినిస్టర్ సీతక్క గురించి దయచేసి మన గురించి ఆలోచించాలని.
సార్ మాకు 8 నెలలు 9 నెలలు అవుతుంది సార్ జీతాలు లేక, జీతాలు ఖాతాలు కూడా ఎత్తలేరు. అదే పరిస్థితిలో ఉన్నాం సార్. ఇప్పటికి జీతాలు లేక పరిస్థితులు, పిల్లలకు స్కూల్లో కూడా ఫీజులు కూడా వెళ్తలేవు. ఆల్రెడీ పరిస్థితులు ఉన్నాయి సార్. 9 నెలలకి జీతాలు కొడతా అంటారు కానీ కొడతలేరు సార్. అందరి సార్లకు న్యాయంకు మన నాయకులకు అందరికీ దండాలు సార్. మాకు కొంచెం తొందరగా జీతాలు పరిచయం చూడండి సార్. చాలా బేకారు, హాస్పిటల్ ఖర్చు కూడా వెళ్ళడానికి వీలు లేదు సార్. ఇక హాస్పిటల్ పోతే కూడా తిండికి కూడా మోతాది, బియ్యం కూడా లేవు. ఉద్దరు ఖాతాలు మొత్తం బంద్ చేసారు సార్. మీకు ఇయ్యమరా భయ్ అంటారు సార్. అందుకే మేము బయట కూడా అప్పుడప్పుడు పోతాం, అటు ఇటు ఇస్తాం సార్. ఇక మెయింటెనెన్స్ అవుతుంది సార్. సార్ 8 నెలల పొట్టి జీతాలు లేకుంటే ఎవరైనా చేస్తారా సార్? ఒక్క నెల జీతం రాకుంటేనే మేము పరిచయం అవుతారు. మేము 8 నెలలు 9 నెలల పొట్టుంటే అలా ఇచ్చేదే ఒక నెల ఇచ్చి మళ్ళీ ఆప్షన్లు కూడా అలా కట్టు సార్.
చూడండి.
సార్ దయచేసి మాకు నెల నెల ఖచ్చితంగా చూడండి సార్. మాకు నెలకు కూడా చుట్టీలు కూడా ఇచ్చేటట్టు చూడండి సార్. ఎక్కువ ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద బాగా ఆశ ఉన్నది సార్. ఇంతకుముందు సీతక్క కూడా చెప్పింది, మీకు చూస్తా బాబు, మీకు కన్నీ సీతక్క కూడా చెప్పింది చూస్తాది, ఈసారి కావాలి సార్.
జీతాలు వస్తలేవు.
జీతాలు అయితే వస్తలేదు సార్.
పుట్టి గ్రామ పంచాయతీ నుంచి వర్క్ చేస్తున్నా సార్. సఫాయి కార్మికులం సార్. 8 నెలల నుంచి అయితే జీతం లేదు సార్. ఇలాంటి పని ఎవరు కూడా చేయలేదు సార్.
ఎలుకలు, కుక్కలు, నక్కలు
ఇప్పటి నుంచి వెళ్ళి తిండికి కూడా మాకు దొరకడానికి కూడా పైసలు బాగా కష్టమవుతుంది సార్. ఈ రోజు నుంచి వెళ్ళి పైసలు కూడా ఎవరు కూడా అప్పు కూడా ఇస్తలేరు సార్. ఎందుకంటే ఈ పని కూడా ఎవరు చేయలేరు. నక్కలు మొత్తం మేమే లేపుతూ ఉంటాం, అది చేస్తూ ఉంటాం. మమ్మల్ని దగ్గర కూడా ఎవరు దగ్గర కూడా కొత్త ప్రభుత్వం మీద ఆశ బాగున్నది సార్. కాంగ్రెస్ ప్రభుత్వం మాకు వచ్చిందని చెప్పేసి మాకు కూడా సంతోషంగా ఉన్నది. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు కూడా ఏదైనా కొంచెం ఏదైనా సహాయకరం చేస్తే అంటే బాగా మంచిగా ఉంటుంది. మాకు 8 నెలల నుంచి కూడా ఇప్పటిదాకా కూడా ఒక్క నెల కూడా జీతం అయితే వేయలే. ఇప్పుడైనా కొంచెం మాకు సహాయకరం చేస్తారని చెప్పేసి మేము అనుకుంటున్నాం సార్. చేసి ఎలాగైనా మాకు ఏదైనా కూడా కలిగించాలని మేము కోరుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వ నాయకులు మాకు తొందర వచ్చేలాగా చూడండి సార్. జీతాలు తొందర వచ్చేలాగా చూడండి సార్.
దండం పెట్టు, దండం పెట్టు, ఇట్లా
ప్రభుత్వ నాయకులకు, ప్రభుత్వ అధికారులకు మాకు 4 నెలలు 8 నెలల జీతం వచ్చేదాకా చూడండి సార్.
చూడండి సార్.
చేస్తానా సఫాయి కార్మికురాల్ని. 8 నెలలు అయితే జీతాలు లేవు, ఏం లేవు. ఇవ్వని ఎవరు ఇత్తలేరు. పైసలు కూడా అప్పు అడిగినా కూడా ఎవరు ఇత్తలేరు. తిండికి బాగా కష్టమవుతుంది. మాకు జీతాలు ఇచ్చేటట్టు చూడమని రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. పెద్ద సార్లు నాయకులు మాకు న్యాయం చేయాలి, జీతాలు ఇచ్చేటట్టు చూడాలి.
చెప్పు.
సార్ మేము నమస్కారం. 5 సంవత్సరాలు సార్ ఇప్పటికి సార్ సిరిపు గ్రామ పంచాయతీ మేము పనిచేస్తాం సార్. ఇప్పటికీ 8 నెలల 15 రోజులు అయింది ఇప్పుడు సార్. జీతాలు లేక మేము ఇబ్బంది పడుతున్నాం. పిల్లలు ఇంకా బాధపడుతున్నారు సార్. ఇంటికాడ ఏం లేదు, తినడానికి తిండి లేదు, ఉంటే తినడానికి టమాటాలు లేవు. ఇప్పుడు రేటు చూస్తే టమాటాలకు 100 రూపాయలు కిలో ఉన్నాయి సార్. ఏం కొనుక్కొని బతుకుతాం మనం? మనం చేసే బతుకు కింద మన జీతాలు లేక ఎట్లా బతకాలని చెప్పేసి నేను ఆశిస్తాను సార్. మీ పెద్ద చర్య తీసుకొని కొంచెం మా గురించి ఆశించాలి. మీకు ధన్యవాదాలు చేస్తున్నాను.
పెద్ద సార్లకు మీకు ధన్యవాద్. మీకు మాకు న్యాయం చేయాలని మీకు ఒక కోరిక చేస్తున్నాం సార్. మేమంటే బీద వాళ్ళం, పొద్దున్న లేస్తే 5 గంటలకు మేము డ్యూటీకి వస్తాం. మాకు ఇంత తింటానికి తిండి లేదు, నూనె లేదు సార్. మేము పరిస్థితుల్లో మాకు బాగుపడుతున్నాం. మాకు దెబ్బలు తాకినా దేనికైనా రూపాయి అయినా ఖర్చులు హాస్పిటల్ ఖర్చు లేదు సార్. మీకు నమస్కారం సార్.
సిర్పూర్ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ డ్రైవర్ని. 8 నెలల నుంచి జీతం రాకుండా చాలా అవస్థలు పడుతున్నాము. కావున పెద్ద అధికారులు కానీ, ఎమ్మెల్యే సార్ ఎవరైనా కానీ, మా నాయకులు అందరు కలిసి, మా మినిస్టర్లు కానీ మాకు న్యాయం చేసి నెల నెల జీతం వచ్చేటట్టు చేయగలరని మేము కోరుతున్నాము. జీతాలు రాక చాలా ఇబ్బందిగా పడుతున్నాము. తినటానికి తిండి, పిల్లలను చదివిలేకపోతున్నాము, స్కూల్లో చదివిలేకపోతున్నాము, ఫీజులు కట్టలేకపోతున్నాము, బుక్కులు కూడా కొనలేకపోతున్నాము, లేక తిప్పలు పడుతున్నాం. కావున సహకరించి మాకు నెల నెల జీతం వచ్చేటట్టు, పెండింగ్ జీతాలు కూడా ఇచ్చేటట్టు చేయగలరని మనవి చేస్తున్నాము. సిర్పూర్ గ్రామ పంచాయతీ ఒక్క నెల రాకుంటే గవర్నమెంట్ జాబ్ చేసిన నెల నెల జీతం వస్తున్నాయి.
బోలో. ఎంత?
మేము 8 నెలల నుంచి చాలా తిప్పలు పడుతున్నాం సార్. మాకు నెల నెల జీతాలు వచ్చేటట్టు చూడగలరు. పెండింగ్ జీతాలు కూడా ఇచ్చి మమ్మల్ని మీరు నాయకులు ఆదుకోగలరని మా యొక్క మనవి సార్. సిర్పూర్ టీ గ్రామ పంచాయతీ.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్: చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.